నమస్తే, welcome to jet news bulletin. ముందుగా హెడ్లైన్స్. తిరుమల కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం. TTD general manager Subrahmanyam arrest. రాజకీయాల్లో గెలుపోటములు సహజం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం. వైసీపీ నేతలు అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు, మంత్రి నాదెండ్ల మనోహర్ ఆరోపణలు. WPL 2026 తేదీలు ఖరారు. జనవరి 9 నుంచి ఫిబ్రవరి 5 వరకు మ్యాచ్. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసును విచారిస్తున్న సిబిఐ నేతృత్వంలోని ప్రత్యేక దర్యాప్తు బృందం తిరుమల తిరుపతి దేవస్థానం కొనుగోలు విభాగం జనరల్ మేనేజర్ సుబ్రహ్మణ్యంను అరెస్టు చేసింది. ఈ కేసులో ఇప్పటి వరకు కాంట్రాక్టర్లు, వ్యాపారులు అరెస్టు కాగా టీటీడీకి చెందిన ఓ ఉన్నతాధికారిని అదుపులోకి తీసుకోవడం ఇదే తొలిసారి. ఈ అరెస్టుతో కేసులో మొత్తం నిందితుల సంఖ్య 10కి చేరింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తు చేపట్టిన సిట్ కల్తీ నెయ్యి సరఫరాలో జీఎం సుబ్రహ్మణ్యం పాత్ర ఉందని గుర్తించింది. కొనుగోలు ప్రక్రియలో అవకతవకలకు పాల్పడటంతో పాటు నాణ్యత లేని నెయ్యి సరఫరాకు ఆయన సహకరించారని బలమైన ఆరోపణలు ఉన్నాయి. గతంలో నెయ్యి సరఫరా చేసిన కాంట్రాక్టర్లను విచారించగా వెల్లడైన వివరాల ఆధారంగా సుబ్రహ్మణ్యంను అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. అరెస్టు చేసిన అనంతరం సుబ్రహ్మణ్యంను తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం ఆయన్ను నెల్లూరులోని ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నట్టు సిట్ అధికారులు తెలిపారు. కోర్టు ఆదేశాల మేరకు ఆయన్ను రిమాండ్కు తరలించే అవకాశం ఉంది.
మరో BreakingNews చూస్తున్నాం. సర్పంచ్ ఎన్నికలు అయిన వెంటనే పార్టీని బలోపేతం చేసుకుందామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఎన్నికలు అయిన వెంటనే పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడతామని పేర్కొన్నారు. అలాగే గ్రామ స్థాయి నుంచి పార్టీ కమిటీలు వేసుకుందామని, క్యాడర్ను గట్టిగా చేసుకుందామని చెప్పారు. జిల్లా కార్యాలయాల్లో కార్యకర్తలకు శిక్షణ తరగతులు నిర్వహిస్తామని చెప్పారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ దెబ్బకు ఒక మంత్రి పదవి వచ్చిందని తెలిపారు. రేవంత్ రెడ్డి కూడా గల్లీ గల్లీ కూడా తిరిగి ప్రచారం చేశారన్నారు. చిన్న చిన్న ఎదురు దెబ్బలు తగిలినా భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ఈ ప్రభుత్వానికి ఉన్న వ్యతిరేకత ఏ ప్రభుత్వానికి లేదని అన్నారు. మన పార్టీ నాయకులకు ఐక్యత లేకపోవడంతోనే ఓడిపోయామని కేటీఆర్ అన్నారు. మనం చేసిన పనులు సరిగ్గా చెప్పుకోలేదని తెలిపారు. సోషల్ మీడియాలో చెప్పిన అబద్ధాలను ప్రజలు నమ్మరని పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు 93,000 కోట్ల ఖర్చు అయిందని, కానీ రాహుల్ గాంధీ వచ్చి 1,00,000 కోట్ల కుంభకోణం అంటే ప్రజలు నమ్మారని అన్నారు. ప్రజలు 6 గ్యారంటీల గారడీలో పడి మోసపోయారని తెలిపారు. కల్వకుర్తిలో ఆసుపత్రి లేదని ఎమ్మెల్యే నారాయణరెడ్డి మాట్లాడుతున్నాడని, 60 ఏళ్లు అధికారంలోనూ కాంగ్రెస్ ఏం చేసిందని ప్రశ్నించారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ బాధ్యుడా అని నిలదీశారు.
మీ నాగర్కర్నూలు జిల్లాలో ఉన్నది, రంగారెడ్డి జిల్లాలో పార్టీ ఆఫీస్ ఉన్నది. ఎక్కడికక్కడ జిల్లాల్లో శిక్షణ కార్యక్రమాలు పెట్టు.
420 హామీలను కాంగ్రెస్ నాయకులు తుంగలో తొక్కారని కేటీఆర్ విమర్శించారు. ఇప్పుడు ఏం చేశావని సీఎం రేవంత్ రెడ్డిని నిలదీస్తే ఫ్రీ బస్సు అంటున్నాడని తెలిపారు. మహిళలకు ఫ్రీ అంటూ పురుషులకు డబుల్ రేట్లు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి రైతు బంధు ఎగ్గొట్టేసరికి కేసీఆర్ గుర్తుకొచ్చిటని కేటీఆర్ అన్నారు. ఏ ఊళ్ళో అయినా 10 మంది గుమిగుడితే తొందరగా కేసీఆర్ తెచ్చుకోవాలని అనుకుంటున్నారని తెలిపారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావడం ఖాయమని వ్యాఖ్యానించారు.
మార్పులు చేర్పులు ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్లు అయిపోగానే మనం కూడా వెను వెంటనే మెంబర్షిప్ కార్యక్రమం పెట్టుకుందాం, సంస్థాగత నిర్మాణం చేసుకుందాం, క్యాడర్ను బ్రహ్మాండంగా తయారు చేసుకుందాం. ప్రతి ఊళ్ళో కమిటీలు, బూత్ కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, నియోజకవర్గ కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ వేసుకుందాం. వచ్చే సంవత్సరంలో మనకు ప్రతి జిల్లాలో ఆ పార్టీ ఆఫీస్ ఉన్నది. మీ నాగర్కర్నూలు జిల్లాలో ఉన్నది, రంగారెడ్డి జిల్లాలో పార్టీ ఆఫీస్ ఉన్నది. ఎక్కడికక్కడ జిల్లాల్లో శిక్షణ కార్యక్రమాలు పెట్టుకుందాం. అన్ని విషయాలు మీకు తెలియాలి. రేవంత్ రెడ్డి చేస్తున్న మోసం మీకు తెలిస్తేనే ప్రజలకు తెలుస్తుంది. ఇంకా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్లు అయిపోగానే మనం కూడా వెను వెంటనే మెంబర్షిప్ కార్యక్రమం పెట్టుకుందాం, సంస్థాగత నిర్మాణం చేసుకుందాం, క్యాడర్ను బ్రహ్మాండంగా తయారు చేసుకుందాం. ప్రతి ఊళ్ళో కమిటీలు, బూత్ కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, నియోజకవర్గ కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ వేసుకుందాం.
హైదరాబాద్ బతుకమ్మకుంట వివాదంలో హైకోర్టు విచారణకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రత్యక్షంగా హాజరు కాకపోవడంపై తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రత్యక్షంగా కోర్టులో హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాల్సి ఉంటుందని హెచ్చరించింది. బతుకమ్మకుంట వివాదంలో డిసెంబర్ 5వ తేదీలోపు ప్రత్యక్షంగా వచ్చి కోర్టులో హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. బతుకమ్మకుంట పరిధిలోని కోర్టు వివాదంలో ఉన్న ప్రైవేటు స్థలంలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయరాదని జూన్ 12వ తేదీన హైకోర్టు ఉత్తర్వులను హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఉల్లంఘించారని ఆయనపై ఏ సుధాకర్ రెడ్డి కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై గతంలో విచారణ చేపట్టిన హైకోర్టు కోర్టు ధిక్కరణ కింద ఎందుకు చర్యలు తీసుకురాదో వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలంటూ రంగనాథ్కు నోటీసులు జారీ చేసింది. తాజాగా బుధవారం నాడు ఈ పిటిషన్పై విచారణ జరగ్గా రంగనాథ్ హాజరు కాకపోవడంపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ప్రత్యక్షంగా కోర్టులో హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరించింది. బతుకమ్మ కుంటతో పాటు గతంలోనూ తమ ఆదేశాలను పాటించలేదని హైడ్రాపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రాకు వ్యతిరేకంగా రోజుకు 10 పిటిషన్ల వరకు వస్తున్నాయని పేర్కొంది. ప్రజలను బాధించేవి కాకుండా వారికి మంచి జరిగే పనులు చేయాలని ఆదేశించింది.
రైతులకు రూపాయి నష్టం లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. విజయవాడ కార్యాలయంలో మంత్రి నాదెండ్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 24 గంటల్లో వారి ఖాతాలో డబ్బులు వేస్తున్నామని పేర్కొన్నారు. అయినా వైసీపీ నేతలు అన్యాయంగా అబద్ధ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. 1674 కోట్లు బకాయిలు పెట్టి పారిపోయిన వైసీపీ నేతల రైతుల పక్షాన మాట్లాడేవారని వాపోయారు.
ఈ కార్యక్రమాన్ని ఖరీఫ్ మాసానికి ప్రారంభించాం. ఇప్పటి వరకు 1,18,000 మంది రైతుల సహకారంతో 8,22,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. దీని విలువ 1713 కోట్ల రూపాయలు. ఈ మొత్తం నగదుని కేవలం 4 నుంచి 6 గంటల లోపే రైతు ఖాతాల్లోకి జమ చేయడం అనేది ఒక రికార్డ్ సృష్టించాం. అదేవిధంగా కొంతమంది విమర్శించడానికి, రాజకీయంగా ఉపయోగించుకోవడానికి రకరకాలుగా మాట్లాడుతున్న తరుణంలో కొన్ని వివరాలు తెలపక తప్పడం లేదు. ఈ సందర్భంగా ఇదే ధాన్యం కొనుగోలు కేంద్ర ప్రక్రియ 2022-23 ఖరీఫ్ మాసంలో ఆ రోజున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజుకి కేవలం 3,33,175 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. 2023-24కి ఎలక్షన్స్ వస్తున్న సందర్భంలో కూడా కేవలం 2,40,000.
ఎర్రమంజిలోని ఆర్అండ్బి ప్రధాన కార్యాలయంలో విజన్ 2047పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్ష నిర్వహించారు. సమీక్ష సమావేశంలో మంత్రి వాకిటి శ్రీహరి, ఆర్డీసీ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి, పలువురు అధికారులు పాల్గొన్నారు. వచ్చే 5 ఏళ్లు, 10 ఏళ్లు, 17 ఏళ్లు ఇలా ట్రాఫిక్ అంచనా వేసి యాక్షన్ ప్లాన్ ఉండాలని సూచించారు. ఆర్అండ్బి శాఖ పరిధిలో 2 ఏళ్లలో కోటి చదరపు అడుగుల నిర్మాణాలు చేపట్టడం గర్వకారణమని కొనియాడారు. ఎన్నో బృహత్తర ప్రాజెక్టులు రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో చేపట్టామని తెలిపారు.
అహంకారంతో మాట్లాడితే పెద్ద నాయకులు కాలేరని, దాన్ని ప్రజలు హర్షించరని మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. స్టేషన్ ఘన్పూర్ పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కేటీఆర్ పై ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కేటీఆర్ సభ్యత సంస్కారం మర్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను కేటీఆర్ లాగా అయ్య పేరు చెప్పుకొని, కుటుంబం పేరు చెప్పుకొని రాజకీయాలు చేయడం లేదని, నేను స్వంతంగా ఎదిగిన నాయకుడిని అని స్పష్టం చేశారు. కేసీఆర్ లేకపోతే కేటీఆర్ ఎక్కడ ఉండేవాడో ఆయన ఊహకే వదిలేస్తున్నానని అన్నాడు.
డ్రామాలాడి కేంద్ర ప్రభుత్వానికి పోయినప్పుడు దాన్ని అమలు చేసే బాధ్యత బీజేపీ వాళ్ళు తీసుకోవడం లేదు. రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న 8 మంది పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు కేంద్ర మంత్రులు నరేంద్ర మోడీ గారి పైన ఒత్తిడి తీసుకువచ్చి వీరి పలుకుబడిని ఉపయోగించి బీసీలకు 42% రిజర్వేషన్ను కల్పించి బీసీల రాజకీయ అభ్యున్నతికి కట్టుబడి ఉన్నామని వాళ్ళ చిత్తశుద్ధిని చాటుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఉన్న BRS party, Bharatiya Janata party, Congress party బీసీలను మోసం చేసింది అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను అడుగుతున్న బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బీసీలను మోసం చేసింది? బీసీలకు అన్యాయం చేస్తున్నది అధికారంలో ఉన్న మీరు. మీరు చేయవలసిన పని చేయకుండా, రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనను ఆమోదించకుండా, ఒకవేళ ఆ ప్రతిపాదనకి ఏమైనా సవరణలు కావాలంటే సూచించకుండా ఆ ప్రతిపాదన మీ దగ్గర పెట్టుకొని పైపెచ్చు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదని చెప్పడం భారతీయ
ఉప్పల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి జన్మదిన వేడుకలు మల్లాపూర్లో ఘనంగా నిర్వహించారు. లక్ష్మారెడ్డి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో వందల సంఖ్యలో రక్తదానం చేశారు. అభిమానులు, కార్యకర్తల మధ్య లక్ష్మారెడ్డి కేక్ కట్ చేసి మొక్కలు నాటారు. అభిమానుల కార్యకర్తలు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పలువురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు బండారి లక్ష్మారెడ్డిని శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి జన్మదినం పురస్కరించుకుని నాచారం కార్పొరేటర్ శాంతి సాయిచంద్ శేఖర్ దివ్యాంగుడికి 3 చక్రాల వాహనాన్ని అందించారు. శాంతి సాయిచంద్ మాట్లాడుతూ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఉప్పల్ నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ ప్రతి సమస్యను పరిష్కరిస్తున్నారని తెలిపారు. ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థులకు బిఎల్ఆర్ ట్రస్ట్ ద్వారా కళాశాల ఫీజులను చెల్లిస్తున్నారన్నారు. బండారి లక్ష్మారెడ్డి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ భవిష్యత్తులో మంత్రి కావాలని ఆకాంక్షించారు.
బండారి లక్ష్మారెడ్డి గారి. ఈరోజు మా ప్రియతమ నాయకులు మరి ఉప్పల్ నియోజకవర్గ ముద్దుబిడ్డ మరి ఉప్పల్ శాసనసభ్యులు శ్రీ బండారి లక్ష్మారెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని మరి నాచారం డివిజన్లో మరి విపరీతమైనటువంటి అంటే ఎన్నడూ లేని విధంగా చాలా పెద్ద ఎత్తున ఈరోజు మరి పుట్టినరోజు వేడుకలు మరి విఎన్ఆర్ గార్డెన్ మల్లాపూర్లో జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు నిజంగా కూడా బండారి లక్ష్మారెడ్డి గారు గత 2 సంవత్సరాల కాలంగా ఎమ్మెల్యేగా ఆయన పదవి చేపట్టినప్పటి నుండి మరి ఉప్పల్ నియోజకవర్గంలోని 10 డివిజన్లలో ఎనలేని అభివృద్ధిని చేస్తూ మరి ప్రతి ఆపద ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ అందరికీ సేవలు అందిస్తూ మరి ఉచితంగా విద్యను వైద్యాన్ని మరి అందిస్తూ అట్లనే ఎందరో మరి ఎంబీబీఎస్ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళకు ఫ్రీగా వాళ్ళకు మరి ఫీజులు కడుతూ మరి వాళ్ళని చదివిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వందల కోట్ల రూపాయలతో ఉప్పల్ నియోజకవర్గాన్ని ఎనలేని విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి నిజంగా కూడా చెప్పాలంటే చాలా కాలం నుండి ఉప్పల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా భూగర్భ డ్రైనేజీకి ఒక రూపాయి నిధులు రాలేదు. కేవలం మా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు వచ్చిన తర్వాత కోట్ల రూపాయలతోటి మరి భూగర్భ డ్రైనేజీ సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరిగింది. అలాంటి ఒక గొప్ప నాయకునికి ఈరోజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా నాచారం డివిజన్లో నుంచి ఒక శోభన్ బాబు అనే ఒక వికలాంగునికి ఈరోజు 1,10,000 రూపాయల వ్యయంతో మరి ఏదైతే యాక్టివా వెహికల్ 3 వీలర్ మరి వాళ్ళు ఆయన నిజంగా కూడా యాక్సిడెంట్లో ఆయన కాలు కోల్పోవడం జరిగింది. యాక్సిడెంట్ తర్వాత ఆయనకు జీవనోపాధి లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. చాలా రోజుల నుంచి అన్న నాకు ఏదన్నా ఒక చిన్న బ్యాటరీ వెహికల్ ఏదన్నా ఇవ్వండి అని చెప్పేసి కోరడంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేయాలనే సదుద్దేశంతో.
యాంటీ ఈవ్టీజింగ్ బీట్లను కర్నూలు పోలీసులు తనిఖీ చేశారు. కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఈవ్ టీజింగ్, ఆకతాయి పనులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలు, విద్యా సంస్థల్లో తనిఖీలు నిర్వహించారు. ఈవ్ టీజింగ్, ఆకతాయిల వల్ల ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే స్థానిక పోలీసుల దృష్టికి తీసుకురావాలని విద్యార్థిని విద్యార్థులకు అవగాహన చేశారు.
ఆత్మకూరు పట్టణంలోని టిడ్కో భవనాల వద్ద పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ప్రాంతంలో అనుమానాస్పద కదలికలు లేకుండా చూడడం కోసం ఈ చర్య చేపట్టినట్లు అధికారులు తెలిపారు. డివిజన్ డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ తనిఖీల్లో డివిజన్ పరిధిలోని సీఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ సహా 50 మంది పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పోలీసులు పరిశీలించారు. అక్కడ నివసిస్తున్న వారి ఆధార్ కార్డులు, వ్యక్తిగత వివరాలను నమోదు చేశారు. తనిఖీలో అనుమతులు లేని 19 స్కూటర్లు, 3 ఆటోలు స్వాధీనం చేసినట్లు పోలీసులు తెలిపారు. తనిఖీ అనంతరం డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు డివిజన్లోని పలు ప్రాంతాల్లో ఇలాంటి పరిశీలనలు కొనసాగిస్తున్నామని చెప్పారు. అసాంఘిక కార్యకలాపాలు, మత్తు పదార్థాల రవాణా, మహిళలపై జరిగే నేరాలు, ఇతర అక్రమ చట్టాలను ముందుగానే అరికట్టే లక్ష్యంతో ఈ కార్డన్ సెర్చ్ చేపట్టినట్లు వివరణ ఇచ్చారు. పరిచయం లేని వ్యక్తులు అనుమానాస్పద కదలికలు కనిపించిన వెంటనే పోలీసులకు తెలియచేయాలని డీఎస్పీ ప్రజలకు సూచించారు. టిడ్కో భవనాల్లో నివసిస్తున్న వారికి పోలీసు అధికారులు భద్రతా సూచనలు, జాగ్రత్తలు కూడా అందించారు.
ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియటా? మీరంతా సద్వినియోగం చేసుకోవాలి. ఈ నేరాలు నియంత్రించే క్రమంలో భాగంగా ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆత్మకూరు సంబంధించి టిడ్కో హౌసెస్లో ఈరోజు కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు 50 మంది కానిస్టేబుల్, 6 మంది ఎస్ఐలు, ఒక సిఐ అందరూ పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ మధ్య ఇలీగల్ యాక్టివిటీస్, ముఖ్యంగా గంజా కానీ, ఇలీగల్ లేడీస్ ఇష్యూస్ కానీ, రోడ్ సేఫ్టీ సంబంధించి ఈ కొన్ని నిబంధనలు పాటించడం దానికి సంబంధించి కానీ, సైబర్ క్రైమ్ సంబంధించి కానీ, ఉమెన్ సేఫ్టీ అంటే లేడీస్ సేఫ్టీ సంబంధించి తీసుకోవాల్సిన చర్యల గురించి కానీ దీనిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నడపడం జరిగింది. ఉదయం 6 గంటల నుంచి ఇంతవరకు చేయడం జరిగింది. దీంట్లో ఒక 19 మోటార్ సైకిళ్ళు, 2 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాటికి రికార్డ్స్ ఉన్నాయో లేవో వెరిఫై చేస్తాం. వెరిఫై చేసిన తర్వాత దాని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అది అందరికీ చెప్పడం ఏమంటే ఈ టిడ్కో హౌసెస్ అనేది రకరకాల వచ్చిపోతూ ఉన్నారు. మాకు వచ్చిన సమాచారము అందరికీ చెప్పడం ఏమంటే టిడ్కో హౌసెస్లో ఉన్న ఈ నివాసులకు చెప్పడం ఏమంటే ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినా, ఏదైనా అసంఘ కార్యక్రమాలు జరిగినా, ఇలీగల్ యాక్టివిటీ జరిగినా మాకు సమాచారం ఇవ్వాలి. 112కి చెప్పాలి, లేదంటే మా ఎస్ఐ నెంబర్ కానీ, సిఐ నెంబర్ కానీ, డిఎస్పీ నెంబర్ కానీ చెప్పాలి. వాళ్ళకి చెప్తే మాకు వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లేకపోతే వాళ్ళు ఎవరు కొత్త వాళ్ళు రావడము, నేరాలు చేయడము, ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది రావడము, తర్వాత అందరూ ఈ చిట్ హౌసెస్ అందరికీ చెడ్డ పేరు వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. దానిలో భాగంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలా, రోడ్డు భద్రతలు పాటించాలా, ఈ అసాంఘిక కార్యక్రమాలు పాల్గొనకూడదు. ఎవరైనా వచ్చినా కొత్త వాళ్ళు వచ్చినా బయట నుంచి వచ్చినా మాకు సమాచారం అని చెప్పడం జరిగింది. ఈ కార్డన్ సర్చ్ భవిష్యత్తులో కూడా.
కాకినాడ జిల్లా తుని పరిసరాల్లోని హెచ్ఆర్ఎస్ రంగంలో ప్రముఖ పారిశ్రామికవేత్త సత్తి సూర్యనారాయణ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన జన్మదిన వేడుకలకు దూరంగా ఉన్నప్పటికీ ఆయన అభిమానులు మరియు సహచరులు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. సత్యసాయి మెరైన్స్ అధినేత యాదాల రాజాబాబు ఆధ్వర్యంలో సప్తగిరి హెచ్ఆర్ఎస్ బృందం, సత్యసాయి మెరైన్స్ బృందం కలిసి కోనలో అద్దరిపేట నుంచి కొత్త చోడిపల్లిపేట వరకు నిరుపేదలకు నిత్యావసర సరుకులు, దుప్పట్లు పంపిణీ చేశారు. అంతకుముందు అభిమానుల ఆనందోత్సవాల మధ్య యాదాల రాజాబాబు బర్త్డే కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
చూడండి, కెమెరా చూడండి సార్.
Birthday to you. Happy birthday. Babu garu clap.
Atmakur నియోజకవర్గంలోని మర్రిపాడు మండల కేంద్ర స్థానిక విద్యాశాఖ కార్యాలయంలో ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశం ముఖ్య ఉద్దేశం టీడీపీ సీనియర్ నాయకులు బీజీ వేముల సురేంద్రనాథ్ రెడ్డి మండలంలోని 10వ తరగతి చదువుతున్న 310 మంది విద్యార్థులకు పబ్లిక్ పరీక్షల ఫీజు మొత్తం కట్టడం జరుగుతుందని ఎంఈఓ తిరుపతయ్యకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా బీజీ వేముల సురేంద్రనాథ్ రెడ్డి మిత్రుడు బుధవాడ సొసైటీ చైర్మన్ వనిపేట సుబ్బారెడ్డి అధ్యక్షతన మండల విద్యాశాఖ అధికారి తిరుపతయ్య చేతుల మీదుగా విద్యార్థుల ఫీజు సంబంధించిన చెక్కును ఎంఈఓ తిరుపతయ్యకు అందజేశారు. ఎంఈఓ చెక్కులను పాఠశాల ప్రధానోపాధ్యాయులకు అందజేసి విద్యార్థుల పట్ల, విద్య పట్ల గొప్ప మనసు చాటుకున్న బీజీ వేముల సురేంద్రనాథ్ రెడ్డికి ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు.
అదేవిధంగా హెడ్ మాస్టర్ గారు. అయితే నేను ఈ మర్రిపాడులో
సరస్వతి విగ్రహాన్ని కావాలని చెప్పేసి గత హెచ్ఎం ప్రజెంట్ హెచ్ఎం గారు కోరడం జరిగింది. అందులో భాగంగా సురేంద్రనాథ్ రెడ్డి గారు ముందుకు వచ్చి వాళ్ళ కుటుంబం తరఫున అక్కడ ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, ఆ తర్వాత అదేవిధంగా స్కూలు దాదాపు 20 సంవత్సరాల ముందు వేసిన రంగుల వల్ల బాగా దెబ్బతిని ఉన్నది. దాన్ని కూడా రంగులంతా వేయించి బాగా నీట్గా ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే అదే క్రమంలో ఇప్పుడు 10th class మన మండలంలో గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ ఎగ్జామ్ ఫీజు కూడా మనమే పే చేస్తే పోతుందని ఒక మంచి ఆలోచన రావడం అనేది కూడా జరగడం జరిగింది. అందులో భాగంగా సురేందర్ రెడ్డి గారికి మేము ఇన్స్ట్రక్షన్ చేశాము, ఈ రకంగా చేస్తే బాగుంటుంది, మీరు చేస్తే బాగుంటుంది అంటే మేము అడిగిందే తరువుగా వెంబడి ఆయన ఎస్ గో హెడ్, అదేంటో చెప్పండి, నేను అమౌంట్ నేను పే చేస్తాను, ఎక్కడ ఎవరి దగ్గర తీసుకోవద్దని చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగా నేను ఎంఈఓ గారికి కాల్ చేసి, సార్ ఇది పరిస్థితి, ఈ రకంగా డోనర్ ఉన్నారు, మీరు ఏమైనా సహకరిస్తే అంత మండలం అంతా పే చేయడానికి మేము ముందుకు వస్తున్నామని వన్ డే నాకు టైం.
25 రూపాయలు మన ఆన్లైన్ అవుతుంది అని మన హెచ్ఎంఓలో ఇద్దరు ముగ్గురు చెప్పడం వల్ల నేనేందో 150 చెప్పాను. కానీ నేను డిప్యూటీ గారితో తర్వాత ఫోన్లో సంప్రదించాను, సార్ ఇట్లా మనకి ఇస్తానన్నారు కదంటే సార్ అయితే అతను ఒప్పుకోలే, ఒకటే మాట సస్యమీర అన్నారు, 125 తీసుకోండి, 150 వద్దే వద్దు, ఎందుకంటే అది బాగుండదు, పద్ధతి కాదు, అది 125 తీసుకుందాం, పిల్లలు కావాలంటే మనం మన స్కూల్లో కంప్యూటర్స్ ఉన్నాయి, మన సార్లు మనమే చెప్పి మనమే చేయించుకుందాము అని నేను అన్నారు సార్. ఇప్పుడేమో అన్నేమో లేదు సార్ నేను 150 ఇస్తాను అని అంటున్నాడు. అది మీరే, ఎందుకంటే పెద్ద ఆయన చెప్పిన మాట నేను గౌరవించాలా? ఇక్కడేమో స్పాన్సర్ గా వీళ్ళు ముందుకు వస్తున్నారు, మీరందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి మీ సమక్షంలోనే మీరు ఏం చెప్తారు?
సరస్వతి దేవి విగ్రహాన్ని కావాలని చెప్పేసి గత హెచ్ఎం గారు ప్రజెంట్ హెచ్ఎం గారు కోరడం జరిగింది. అందులో భాగంగా సురేంద్రనాథ్ రెడ్డి గారు ముందుకు వచ్చి వాళ్ళ కుటుంబం తరఫున.
రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. మహిళల ప్రీమియర్ లీగ్ 2026 సీజన్ కు సంబంధించిన వేదికలు, తేదీలు ఖరారు అయ్యాయి. ఈ టోర్నమెంట్ జనవరి 9 నుంచి ఫిబ్రవరి 5 వరకు నవీ ముంబై, వడోదర నగరాల్లో జరగనుంది. గురువారం నాడు ఢిల్లీలో మెగా వేలం ప్రారంభానికి ముందు WPL committee chairman Jayesh George ఈ వివరాలను అధికారికంగా ప్రకటించారు. టోర్నీ ప్రారంభ మ్యాచ్ నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో జరగనుండగా ఫైనల్ పోరుకు వడోదరలోని కోటంబి స్టేడియం ఆతిథ్యం ఇవ్వనుంది. వేలం జరిగే వేదిక వద్ద గురువారం మధ్యాహ్నం సమావేశమైన WPL committee ఈ తేదీలో వేదికను ఖరారు చేసినట్టు తెలుస్తోంది. పూర్తి షెడ్యూల్ త్వరలోనే విడుదల కానుంది.
2026లో భారత్, శ్రీలంక సంయుక్తంగా నిర్వహించనున్న పురుషుల T20 ప్రపంచ కప్కు కేవలం 2 రోజుల ముందు WPL final జరగనుండటం గమనార్హం. టోర్నీ రెండో భాగం నాకౌట్ మ్యాచ్లను పూర్తిగా వడోదరలో నిర్వహించడానికి మరో కారణం కూడా ఉంది. జనవరి 11న భారత్, న్యూజిలాండ్ మధ్య జరగనున్న పురుషుల వన్డే మ్యాచ్కు కోటంబి స్టేడియం ఆతిథ్యం ఇస్తుంది. ఇటీవలే భారత మహిళల జట్టు వన్డే ప్రపంచ కప్ గెలిచిన తర్వాత జరుగుతున్న తొలి WPL కావడంతో ఈ సీజన్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుతం 5 ఫ్రాంచైజీలు Mumbai Indians, Royal Challengers Bengaluru, Delhi Capitals, UP Warriors, Gujarat Giants ఫ్రాంచైజీలు mega వేలంలో బలమైన జట్లను నిర్మించుకోవడంపై దృష్టి సారించాయి. ఇక వేలం టేబుల్ వద్ద ముంబై ఇండియన్స్ తరపున కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్, ఢిల్లీ క్యాపిటల్స్ తరపున సౌరవ్ గంగూలీ వంటి ప్రముఖులు హాజరయ్యారు. ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching JET News. నమస్తే.